Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం గ్రూప్ త్రీకి సంబంధించి రీసెంట్గా టీజీపీఎస్సీ అయితే మనకు ప్రైమరీ కీ రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సంబంధించి ఒక సర్వే అయితే కండక్ట్ చేసాం. ఆ సర్వేలో మీరు ఇచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా కట్ ఆఫ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనేది వీడియోలో చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. సో అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మనకు సంక్రాంతి సందర్భంగా మనం కొన్ని ఆఫర్స్ అయితే తీసుకొచ్చాం. ముఖ్యంగా గ్రూప్ టూకి సంబంధించి కావచ్చు, గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్స్ అనేది జస్ట్ మనం టూ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. సో ఈ ప్రైస్ అనేది రేపు అయితే పెంచబోతున్నాం, ఫోర్ నైంటీ నైన్ చేయబోతున్నాం. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో వివరాలు చూసే ముందు మనకి ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ టూకు సంబంధించినటువంటి కీ కూడా, ప్రైమరీ కీ కూడా రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ మనం ఒక సర్వే అయితే కండక్ట్ చేయబోతున్నాం. సో మీరు కీ చూసుకున్న తర్వాత మీకు గ్రూప్ టూకి సంబంధించి ఫోర్ పేపర్స్ కీ చెక్ చేసుకున్న తర్వాత సో ఆ మార్క్స్ కూడా మీరు ఇక్కడ ఎంటర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. With in three or four డేస్లో దీనికి సంబంధించి కూడా మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎక్కువ మందికి షేర్ చేయండి. తక్కువ మంది రావడం వల్ల మనకు అక్యూరసీ అనేది రాదు. ఎక్కువ మంది ఉంటే మనం అక్యూరసీగా చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. మీరు మార్క్స్ ఎంటర్ చేసిన తర్వాత అట్లీస్ట్ ఒకరు ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఆ గూగుల్ ఫామ్ లింక్ కింద మీకు నేను డిస్క్రిప్షన్లో అండ్ ఫస్ట్ కామెంట్ సెక్షన్లో ఇస్తాను. దానిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు మార్క్స్ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ multi zone one and two ఉంటుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ నేను ఇచ్చాను, ఇక్కడ మీరు చూజ్ చేసుకోవడమే. తర్వాత మనకు సెవెన్ జోన్ వైజ్గా కూడా ఇచ్చాను, జోన్ వన్ జోన్ టూ అని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ మీరు ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ జోన్లకు సంబంధించి జోన్స్కి సంబంధించిన లిస్ట్ వస్తుంది. సో ఇక్కడ ఏ జోన్ అయితే ఆ జోన్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ యొక్క క్యాస్ట్, ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని పేపర్ వన్లో మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, పేపర్ టూలో అండ్ పేపర్ త్రీలో వస్తున్నటువంటి మార్క్స్, పేపర్ ఫోర్, ఇట్లా ఈ రకంగా ఎంటర్ చేసేసి టోటల్గా ఫోర్ పేపర్స్ యొక్క టోటల్ మార్క్స్ ఎంత వస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఎంటర్ చేసేసి సబ్మిట్ చేయండి. మీరు త్వరగా మార్క్స్ ఎంటర్ చేసినట్లయితే నేను త్వరగా వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. యాక్చువల్లీ group three video late కావడానికి కారణం కూడా ఇదే, చాలా తక్కువ మంది మనకైతే మార్క్స్ ఎంటర్ చేయడం జరిగిందనమాట. సో తక్కువ మంది మార్క్స్ ఎంటర్ చేయడం వల్ల మనకు అక్యూరసీ రాదనే ఉద్దేశంతో కొంచెం నేను లేట్ చేశాను. అందుకనే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ చేయాల్సిన వీడియో ఇప్పుడు చేస్తున్నాను. అయినప్పటికీ చాలా తక్కువ మంది మనకు గ్రూప్ త్రీకి సంబంధించి కూడా మార్క్స్ అయితే ఎంటర్ చేశారు. దీనికి ప్రధానమైన కారణం మనకు టీజీపీఎస్సీ ఓఎంఆర్ షీట్ అనేది ఇవ్వకపోవడం. సో చాలామంది ఏంటంటే ఆ ఉన్నటువంటి టైంలో మనకు టైం సరిపోదు. ఆ టైంలో కొంతమంది క్వశ్చన్కి అక్కడనే ఆన్సర్ చేసుకోకపోవడం వల్ల ఓన్లీ మనకి ఇప్పుడు కీ ఇచ్చాడు కనుక కరెక్ట్గా వాళ్ళకి గుర్తుండదు కనుక మార్క్స్ అనేది ఎంటర్ చేయలేదు. ఓఎంఆర్ షీట్ ఇచ్చినట్లయితే కొంచెం మనకు ఎక్కువ మంది సర్వేకు రావడానికి ఛాన్స్ అనేది ఉండేది. అయినప్పటికీ మీరు ఇచ్చినటువంటి ఈ ఎవరైతే ఒక నైన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా దీనిలో మార్క్స్ ఎంటర్ చేశారు. సో వీళ్ళని బేస్ చేసుకుని మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఈ పీడిఎఫ్స్ కూడా నేను మళ్ళీ మీకు మన టెలిగ్రామ్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ జాయిన్ కాండి. నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్లో టెలిగ్రామ్కి సంబంధించిన లింక్ ఇస్తాను. దాంట్లో జాయిన్ అయినట్లయితే ఈ పీడిఎఫ్స్ అన్ని అక్కడ ఉంటాయి. మీకు ఓవరాల్గా అన్ని జోన్లకు సంబంధించినటువంటి పీడిఎఫ్ ఈ రకంగా ఉంటుంది. సో దీంతో పాటుగా నేను మీ మీ జోన్ల వైజ్గా కూడా ఇక్కడ నేను చేశాను. యాదాద్రి జోన్ అని చెప్పేసి, రాజన్న జోన్ అని చెప్పేసి ఇట్లా జోన్ వైజ్గా కూడా మీ మీ జోన్లలో ఇక్కడ క్యాస్ట్ వైజ్గా టోటల్గా paper one, paper two, paper three ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సారీ పేపర్ టూ పేపర్ త్రీలో ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కూడా మీరు మీకు మీరు కూడా గెస్ చేసుకోవచ్చు అనమాట. వీటికి సంబంధించి మీరు ఏ పొజిషన్లో ఉన్నారో, మీకు జాబ్ వస్తుందా లేదా అని కూడా మీరు ఒక ఐడియాకి అయితే రావచ్చు. సో ఆ వివరాలు చూద్దాం. ఓవరాల్గా మనం అసలు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎట్లా ఉంటుంది, ఓపెన్ అంటే నేను ఇక్కడ ఓన్లీ ఓపెన్ కట్ ఆఫ్ చెప్తాను, రిజర్వేషన్ కూడా కొంతవరకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ మనం కట్ ఆఫ్ చూసే ముందు అసలు గ్రూప్ త్రీలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, వాటికి సంబంధించిన వివరాలు చూసిన తర్వాత మనం కట్ ఆఫ్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో టోటల్గా మనకు గ్రూప్ త్రీకి సంబంధించిన వేకెన్సీస్ చూసినప్పుడే మనకు కట్ ఆఫ్ అనేది మనం గెస్ చేయగలుగుతాం. సో మనకు గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో వచ్చింది. సో అప్పుడు పదమూడు వందల అరవై ఐదు వేకెన్సీస్తో మనకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. మనకు దీనిలో highest vacancies state cadre vacancies ఉన్నాయి. దీనిలో మనకు దాదాపుగా వెయ్యి నలభై ఐదు వేకెన్సీస్ అనేటువంటివి ఈ స్టేట్ క్యాడర్ పోస్టులే ఉన్నాయి. ఇక మిగతా అన్ని జోన్ వైజ్గా మనకి ఏవైతే సెవెన్ జోన్స్ ఉన్నాయి కదా ఆ జోన్స్లో అయితే ఉన్నాయి. జోన్ వైజ్ వేకెన్సీస్ చాలా తక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి మన గ్రూప్ త్రీలో. హైయెస్ట్గా మనకు స్టేట్ క్యాడర్ పోస్టులు అయితే ఉన్నాయి. దీనిలో ఈ మనకి వెయ్యి నలభై ఐదులో ఈ స్టేట్ క్యాడర్ పోస్టులలో రిజర్వేషన్ వైజ్గా ఎట్లా వేకెన్సీస్ ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎందుకంటే మనకు ఈ వేకెన్సీస్ తెలిస్తే రిజర్వేషన్ వైజ్గా కట్ ఆఫ్ ఎంత ఉంటుందని కూడా మీరు కూడా గెస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ పీడిఎఫ్ ముందర పెట్టుకున్నట్లయితే మీకు కూడా కొంతవరకు అర్థమవుతుంది. రిజర్వేషన్ వైజ్గా ఒకసారి వేకెన్సీస్ కనుక చూసినట్లయితే ఇవి మనకు ఓన్లీ ఈ thou thousand forty five vacancies సంబంధించి ఏ రిజర్వేషన్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఓపెన్ కేటగిరీలో మూడు వందల ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఈ థౌజండ్ ఫార్టీ ఫైవ్లో మూడు వందల ఇరవై ఐదు మనకు ఓపెన్లో ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి ఎనభై నాలుగు ఉన్నాయి అండ్ బీసీబీ డెబ్బై ఒకటి ఉన్నాయి, బీసీడీ ముప్పై ఏడు ఉన్నాయి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే బీసీడీ వేకెన్సీస్ చాలా తక్కువగా ఉన్నాయి. అంటే ఇక్కడ మనకు రిజర్వేషన్ వైజ్గా చూసినప్పుడు ఇక్కడ కట్ ఆఫ్ అనేది పెరిగేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇట్లా మీరు అర్థం చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ ముప్పై ఏడు వేకెన్సీస్ బీసీడీలో చాలా ఎక్కువ మంది ఉంటారు అండ్ ఇక్కడ చదివే వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు. మీరు ఏ నోటిఫికేషన్ చూసినా, రీసెంట్గా వచ్చినటువంటి ఏ జీఆర్ఎల్ చూసినా కూడా మనకు బీసీడీ వాళ్ళు ఎక్కువ మంది హైయెస్ట్ స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ మనకు వేకెన్సీస్ కూడా తగ్గినాయి. అంటే ఈసారి హైయెస్ట్ కట్ ఆఫ్ అనేటువంటిది మనకు బీసీడీలో ఉంటుందని మనం వేకెన్సీస్ని బట్టి కూడా కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. సో దీని తర్వాత నెక్స్ట్ మనకు ఈ స్టేట్ క్యాడర్ పోస్ట్లో ఉన్నటువంటి రిజర్వేషన్ వేకెన్సీస్ చూసినట్టయితే బీసీఈ వచ్చేసి ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా ఎస్సీ మనకు ఎక్కువ ఉన్నాయండి వేకెన్సీస్. ఓవరాల్గా మనం రిజర్వేషన్ల వరకు చూసినప్పుడు ఎస్సీ నూట డెబ్బై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇక్కడ మనకు కట్ ఆఫ్ కొంచెం తగ్గవచ్చు, అన్ అన్ని రిజర్వేషన్లతో పోల్చుకుంటే ఇక్కడ కొంత తగ్గేటువంటి ఛాన్స్ కనబడుతుంది. ఎస్టీ కూడా కొంచెం ఎక్కువనే వేకెన్సీస్ ఉన్నాయి, నైంటీ ఉన్నాయి. ఇక్కడ కూడా కట్ ఆఫ్ తగ్గేటువంటి ఛాన్స్ ఉంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఒక ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. ఇక స్పోర్ట్స్ కోటాలో ఒక ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎట్లా ఉన్నాయంటే ఇవి చాలా పోస్టులు అన్నమాట. ఇది ఓన్లీ మనకు డైరెక్ట్గా ఒకటే పోస్ట్ కిందకి ఒకటే పోస్టుకు సంబంధించిన వేకెన్సీస్ కాదు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ రకంగా మనకు ఇక్కడ చూడవచ్చు క్యాడర్ ఆఫ్ the post అని చెప్పేసి స్టేట్ క్యాడర్ కింద మనకి ఎట్లా ఇచ్చారని ఇట్లా టోటల్గా వీటిని చూసి అక్కడ నేను వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ post code one, post code two, post code three అని చెప్పేసి ఇట్లా మనకు టోటల్గా అన్ని పోస్టులకు సంబంధించి మనకు టీజీపీఎస్సీ బ్రేకప్ వేకెన్సీ అయితే ఇచ్చింది. ఆ బ్రేకప్ వేకెన్సీస్ను బేస్ చేసుకుని నేను మీకు ఆ వాటికి సంబంధించినటువంటి వివరాలు ఇచ్చారు. మొత్తం నూట ఐదు పోస్ట్ కోడ్లు ఉన్నాయండి. ఓకేనా? సో ఈ నూట ఐదు పోస్ట్ కోడ్లను బేస్ చేసుకొని ఇక్కడ మీకు నేను ఏ దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి డీటెయిల్స్ ఇచ్చాను. ఓకేనా? ఈ వేకెన్సీస్ మీరు ఇట్లా చెక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ పీడిఎఫ్ కూడా నేను ఇస్తాను, మీరు కూడా ఒకసారి చూసుకోవచ్చు. ఇది మనకు టీజీపీఎస్సీ ఇచ్చినటువంటి బ్రేకప్ వేకెన్సీస్. ఈ పీడిఎఫ్ లింక్ కూడా నేను పైన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అక్కడ మీకు ఈ పీడిఎఫ్ను సారీ పీడిఎఫ్ ద్వారా మీరు పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం కట్ ఆఫ్కి సంబంధించిన వివరాలు చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో టోటల్గా ఇక్కడ మనకు చూసినట్లయితే eight hundred and forty members eight hundred and fifty three members ఏమో మనకు సర్వేకి అయితే మార్క్స్ ఇవ్వడం జరిగింది. చాలా తక్కువ మంది అయితే ఇచ్చారు. సో ఈ మెంబర్స్ను బేస్ చేసుకుని మీకు నేను కట్ ఆఫ్ అయితే చెప్పబోతున్నాను. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయండి, ఇది ఒక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే, ఇది మనకు ప్రామాణికం కాదు. టీజీపీఎస్సీ మనకు జిఆర్ఎల్ ఇచ్చిన తర్వాత అది ప్రామాణికంగా ఉంటుంది. దానికి మనం చెప్పేదానికి ఇప్పటివరకు మనం చేసినటువంటి చాలా కట్ ఆఫ్స్ అయితే ఇంచుమించు దాదాపు ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే మ్యాచ్ కావడం జరిగింది. మీకు కావాలంటే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చెక్ చేసుకోండి. మనం గ్రూప్ వన్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ చేసినాం, అదేవిధంగా అంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్కి సంబంధించిన కట్ ఆఫ్ చేసినాం, అండ్ గ్రూప్ ఫోర్కి సంబంధించి చేసాం, హెచ్డబ్ల్యూ డిఏఓ లాంటి ఎగ్జామ్స్ సంబంధించి కూడా నేను సర్వే ఆధారంగా చేస్తాను. మన సర్వే ఆధారంగా చేసినటువంటి కట్ ఆఫ్స్ అనేటువంటి ఎయిటీ పర్సెంట్ అనేది మ్యాచ్ కావడం జరిగింది. ఒకసారి మీరు కావాలంటే ఆ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ నేను చేసేది ఏం లేదు, మీరు ఇచ్చేటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని నేను కట్ ఆఫ్ చెప్తున్నాను. ఒకవేళ మీరు ఇచ్చేటువంటి మార్క్స్ కనుక తప్పున్నట్లయితే మన కట్ ఆఫ్ యొక్క ప్రిడిక్షన్ కూడా తప్పు అవుతుందని మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఓకే, ఇది ఇక్కడ దీనికి సంబంధించి ఇక్కడ మొత్తం మనకు ఎనిమిది వందల యాభై మూడు మంది అయితే మార్క్స్ ఇచ్చారు. సో దీనిలో మనకు హైయెస్ట్ మార్క్స్ కనుక చూసినట్లయితే మనకి ఇచ్చినటువంటి సర్వేలో ఇక్కడ రాజన్న సిరిసిల్ల జోన్ నుంచి ఓపెన్ కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తి సో మూడు వందల ఇరవై ఎనిమిది మార్క్స్ అనేవి హైయెస్ట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు, మూడు వందల ఇరవై ఐదు. సో ఇక్కడ మూడు వందల ఇరవై ఐదు మీద ఒక ముగ్గురు ఉన్నారు. సో ఇవన్నీ మనకు అక్యూరియస్గా కరెక్టా సార్, ఇన్ని మార్క్స్ వస్తాయా రావా అని చెప్పేసి కొంతమంది అడుగుతారు, కింద కామెంట్ చేస్తారు, నాకు తెలిసినటువంటిదే. డిఏఓకి సంబంధించి కూడా మన సర్వే చేసినప్పుడు ఒక ముగ్గురు వ్యక్తులు నాలుగు వందలకు పైగా మార్క్స్ ఇచ్చారండి. అప్పుడు చాలామంది నాలుగు వందలు రావడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పేసి అన్నారు. సో ఫైనల్గా మనం రిజల్ట్ చూస్తే అసలు నాలుగు వందల పైన ఉన్న వాళ్ళకి జాబ్స్ వచ్చినాయి, నాలుగు వందలకు తక్కువ ఉన్న వాళ్ళకి చాలా తక్కువ రిజర్వేషన్లో తప్పితే అసలు ఓపెన్లో జాబే రాలేదనమాట. చాలామంది ఉన్నారు నాలుగు వందల పైన చూసినప్పుడు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మంది ఉన్నారు అక్కడ. మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి. సో మనకు రాకపోతే మిగతా వాళ్ళకి రాదని కాదు, రావడానికి ఛాన్స్ ఉంటాయి, కాకపోతే తక్కువ మందికి వస్తాయి. అంటే ఎక్కువ మనకు రావు, ఉన్న జాబ్స్ అన్ని వాళ్ళకే వస్తాయని కాదు, వేల మీద లెక్క పెట్టవచ్చు. ఓకేనా? ఓవరాల్గా చూస్తే స్టేట్ వైజ్గా ఒక త్రీ హండ్రెడ్ ఎబోవ్ చూసినట్లయితే ఒక ట్వంటీ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ మధ్య ఉండవచ్చు, ఉంటారు. ఎందుకంటే సీరియస్గా చదివినటువంటి ఆస్పిరెంట్స్కు మార్క్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటాయి. అట్లా అని చెప్పేసి మొత్తం మందికి రావు, అక్కడ చాలా తక్కువ మంది ఉంటారు. అది మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. ఇక్కడ మనకి ఇచ్చినటువంటి డీటెయిల్ చూసినట్లయితే ఇక్కడ త్రీ హండ్రెడ్ ఎబో, ఇవన్నీ మనకు త్రీ హండ్రెడ్ ఎబో ఉన్నటువంటి మార్క్స్. సో ఇక్కడ త్రీ హండ్రెడ్ ఎబో మనకి ఇక్కడ మెన్షన్ చేసింది మాత్రం ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. సో స్టేట్ వైజ్గా చూసుకున్నప్పుడు ఒక వంద నుంచి నూట యాభై రెండు వందల వరకు ఉండవచ్చు, లేకుంటే తక్కువ ఉండవచ్చు. కొంతమంది ఇందులో మనకు ఫేక్ కూడా ఇవ్వచ్చు, మన హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఇచ్చారని మనం చెప్పట్లేము. కాకపోతే మనకున్న సర్వేను ఆధారంగా చేసుకొని చెప్తున్నా, మీరు ఇక్కడ అది అబ్జర్వ్ చేయండి, నా సొంత ఒపీనియన్ కాదు ఇది. సో ఇక్కడ మార్క్స్ ఎంటర్ చేసినటువంటి మార్క్స్ని చూసినట్లయితే మనకి ఇక్కడ మూడు వందల మార్క్స్ అనే మూడు వందల పైన ఉన్నటువంటి మంది కనుక చూసినట్లయితే నలభై మంది ఉన్నారండి ఇక్కడ. ఓకేనా? ఎబో త్రీ హండ్రెడ్ వచ్చేసి ఇక్కడ ఫార్టీ మెంబర్స్ ఉండడం జరిగింది. ఇక్కడ మీరు ఇది అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ టూ నైంటీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్య ఎంతమంది ఉన్నారని చూద్దాం. సో అది చూసే ముందు మనకి ఇక్కడ మీకు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే ఎబో త్రీ హండ్రెడ్ కావచ్చు, ఎబో టూ నైంటీ ఉన్న వాళ్ళకు గ్రూప్ టూ రావడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. ఎక్కువ మార్క్స్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే గ్రూప్ టూ అండ్ గ్రూప్ త్రీకి సంబంధించి మనకు కామన్ పేపర్స్ ఉన్నాయి. ఒక ఫోర్త్ పేపర్ గ్రూప్ టూలో పక్కకు పెడితే మూడు పేపర్లు కామన్గా ఉన్నాయి. మనకు ఒక వన్ మంత్ గ్యాప్ తోటి ఎగ్జామ్స్ జరిగాయి కనుక ఇక్కడ గ్రూప్ త్రీలో మంచి పర్ఫార్మెన్స్ చేసినట్టు ముఖ్యంగా హైయెస్ట్ మార్క్స్ చేసిన వాళ్ళు గ్రూప్ టూలో కూడా ఎక్కువ మార్క్స్ చేయడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఈ త్రీ హండ్రెడ్ ఎబో కావచ్చు, టూ నైంటీ ఎబో వచ్చిన వాళ్ళకు మ్యాక్సిమం మెంబర్స్కు గ్రూప్ టూ రావడానికి ఛాన్స్ ఉంటుందండి. నాకు కాల్ చేసిన వాళ్ళే చాలామంది ఉన్నారు, వాళ్ళు గ్రూప్ టూలో గ్రూప్ త్రీలో చాలా మంచి పర్ఫార్మెన్స్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక two ninety or three hundred two eighty చేసిన వాళ్ళంతా అక్కడ కూడా త్రీ సెవెంటీ త్రీ ఎయిటీ చేసిన వాళ్ళు ఉన్నారు అనమాట. గ్రూప్ టూలో కూడా మంచి స్కోర్ చేసారు కనుక వీళ్ళంతా మ్యాక్సిమం గ్రూప్ టూకి వెళ్తారు. మనం గ్రూప్ టూ గ్రూప్ త్రీని కంపేర్ చేసుకున్నప్పుడు గ్రూప్ టూలో లాస్ట్ పోస్ట్కైనా పోయేటువంటి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఏది గ్రూప్ టూ గ్రూప్ త్రీ కంటే మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు. ఇక గ్రూప్ ఫోర్ వాళ్ళు కూడా కొంతమంది గ్రూప్ త్రీకి రారు. సో ఇది కూడా నేను మనకు కాల్ చేసినటువంటి అభ్యర్థులను అంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని చెప్తున్నా. ఎందుకంటే గ్రూప్ ఫోర్లో కూడా ఈ సిటీఓ లాంటి పోస్టులు కావచ్చు, సీసీఎల్ఏ లాంటి పోస్టులు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఇక్కడ గ్రూప్ త్రీలో కూడా మంచి పర్ఫార్మెన్స్ చేశారు. సో వాళ్ళు బెటర్, వాళ్ళు మ్యాక్సిమం వాళ్ళు గ్రూప్ ఫోర్లో ఉండేటువంటి ఛాన్సే కనబడుతుంది అనమాట. ఎందుకంటే ఇవన్నీ స్టేట్ క్యాడర్ పోస్టులు కనుక, అవి మనకు డిస్టిక్ క్యాడర్ కనుక, అంటే మన డిస్టిక్లో ఉంటాయి కనుక గ్రూప్ ఫోర్. సో గ్రూప్ ఫోర్లో మంచి పోస్ట్ వచ్చిన వాళ్ళు, గ్రూప్ త్రీలో కూడా మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళు, వాళ్ళు గ్రూప్ ఫోర్కే కొంతమంది ప్రయారిటీ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా మనకు ఓవరాల్గా చూసినప్పుడు కట్ ఆఫ్ అనేటువంటి group two group one and group two group three తర్వాత మనకు అంటే ఈ మనకి ఈ రకంగా వచ్చినట్లయితే first group one group two తర్వాత గ్రూప్ త్రీ నింపినట్లయితే కట్ ఆఫ్ హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. మనం చెప్పేటువంటి కట్ ఆఫ్ కూడా ఇంకో ఐదు మార్క్స్ అటు ఇటుగా తగ్గేటువంటి ఛాన్స్ కూడా ఉందన్నమాట. సో అయితే ఇక్కడ మనం చూద్దాం, త్రీ హండ్రెడ్ ఎబో కనుక చూసినట్లయితే ఒక ఫార్టీ మెంబర్స్ ఉన్నారు. ఇక two eighty to two ninety అంటే ఇక్కడ మనకు ఈ టూ నైంటీ నైన్ నుంచి వెళ్ళి టూ నైంటీ మధ్యలో చూద్దాం. అంటే రెండు వందల తొంభై నుంచి రెండు వందల తొంభై తొమ్మిది మధ్య కనుక చూసినట్లయితే సో దీనిలో మనకు ఈ మధ్యలో దాదాపుగా నలభై మూడు మంది ఉన్నారండి. నలభై మూడు మంది ఉండడం జరిగింది. ఒకసారి అవి కూడా మీకు ఇక్కడ చూస్తాను, వాళ్ళు ఏ కేటగిరీ వైజ్గా ఉన్నారని కూడా ఇక్కడ చూడండి. సో ఇక్కడ టూ నైంటీ వరకు ఇక్కడ వరకు చూసుకుంటే మనకు ఒక ఫార్టీ త్రీ మెంబర్స్ ఉన్నారు. నేను ఆల్రెడీ కౌంట్ చేశాను, ఇది ఫార్టీ త్రీ మెంబర్స్ అనేది మనకు టూ నైంటీ నుంచి వెళ్ళి ఇది త్రీ హండ్రెడ్ మధ్య ఉన్నారు. ఇక నెక్స్ట్ టూ నైంటీ నుంచి టూ ఎయిటీ మధ్యలో కనుక చూసినట్లయితే సో ఇక్కడ మనకు కొంచెం ఎక్కువ మంది ఉన్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు వన్ మార్క్ పైన ఎక్కువ మంది కనబడుతున్నారు. Two eighty seven, two eighty seven, two eighty six, two eighty six, two eighty five ఇవన్నీ మీరు ఇక్కడ చూడవచ్చు. సో ఇట్లా up to two eighty above కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే సో ఇక్కడ టూ ఎయిటీ మీద చూడండి చాలామంది ఉన్నారు. సో టూ ఎయిటీ మీద దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ దాకా కనబడుతున్నారు. అంటే మనకి ఇక్కడ మార్క్స్ తగ్గిన కొద్దీ ఒక్కొక్క మార్క్ మీద ఎక్కువ మంది ఉంటారు. So two eighty two two eighty నుంచి టూ నైంటీ మధ్యలో కనుక మెంబర్స్ కనుక చూసినట్లయితే ఈ కౌంట్ కనుక చూస్తే సో ఇక్కడ ఎనభై ఎనిమిది మంది ఉన్నారు, అంటే డబల్ ఉన్నారు. అక్కడ అక్కడ పది మార్కులకు నలభై మంది ఉంటే గ్యాప్, ఇక్కడ ఎనభై ఎనిమిది ఉన్నారు. ఇదే మనకు మ్యాక్సిమం మనకు ఫైనల్ జిఆర్ఏలో కూడా ఇట్లే ఉంటుంది. మీకు రేషియో చూసుకున్నట్లయితే ఇట్లే మనకు కంటిన్యూ అవుతుంది. మీరు ఫైనల్ జిఆర్ఏలు వచ్చిన తర్వాత కూడా చెక్ చేసుకోండి, ఇట్లే మనకు కనబడుతుంది అక్కడ. ఇక నెక్స్ట్ మనకు టూ ఎయిటీ తర్వాత టూ సెవెంటీ, టూ సెవెంటీ నుంచి టూ ఎయిటీ మధ్యలో కనుక చూసినట్లయితే ఈ మధ్య మనకు మార్క్స్ వచ్చేసి దాదాపుగా ఎనభై ఎనిమిది మంది ఉన్నారు. ఇక్కడ నేను ఆల్రెడీ కౌంట్ చేస్తాను, మీరు ఇక్కడ ఈ పీడిఎఫ్ మీరు ముందు పెట్టుకొని కూడా చూసుకోండి. అంటే ఎయిటీ టు సెవెంటీ మధ్యలో ఒక ఎయిటీ ఎయిట్ మెంబర్స్ దాకా ఉన్నారు. ఇక నెక్స్ట్ మళ్ళీ టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ మధ్యలో అంటే టెన్ మార్క్స్ తోటి చెప్తున్నాను, వంద మంది ఉన్నారు అక్కడ. ఓకేనా? టూ ఫిఫ్టీ నుంచి టూ సిక్స్టీ కనుక చూసినట్లయితే ఇక్కడ ఒక వంద మార్క్ వంద మంది అనేది మనకి ఎంటర్ చేస్తారు. ఇక్కడ నేను చెప్పేది మొత్తం స్టేట్ వైజే కాదు, మనకి ఎంటర్ చేసిన దానిలో చెప్తున్నది, అర్థం చేసుకోండి. ఇంకా బయట మనకు ఎంటర్ చేయని వాళ్ళు చాలామంది ఉంటారు. మనకు మార్క్స్ ఎంటర్ చేయని వాళ్ళు ఇంకా మనకు అక్కడ రాసినటువంటి మెంబర్స్ కనుక చూసినట్లయితే కొన్ని లక్షల్లో ఎగ్జామ్ రాశారు. మనకు జస్ట్ ఇక్కడ ఎంటర్ చేసినటువంటి మార్క్స్ను ఎవరైతే ఎంటర్ చేశారో వాళ్ళ యొక్క మార్క్స్ను బేస్ చేసుకొని మాత్రం చెప్తున్నా, అది మీరు గమనించండి. ఇక్కడ టూ ఫిఫ్టీ అబోవ్ ఇక్కడ చూసినట్లయితే two fifty to two sixty మధ్య మాత్రం ఒక వంద మంది ఉన్నారు. ఇక ఇక్కడ నుంచి మనం చూసినట్లయితే ఎబో త్రీ సెవెంటీ ఎంతమంది ఉన్నారో ఒకసారి చూద్దాం మనం. నేను sir two seventy two seventy above చూద్దాం ఒకసారి. ఎబో టూ సెవెంటీ ఒకసారి ఇక్కడ టూ సెవెంటీ దగ్గర నేను ఒకసారి ఆపి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. టూ సెవెంటీ ఎబో ఒక రెండు వందల నలభై మూడు మంది ఉన్నారండి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, రెండు వందల నలభై మూడు మంది అనేటువంటిది టూ సెవెంటీ ఎబో ఉన్నారు. ఓకేనా? అంటే టూ ఫార్టీ త్రీ అంటే ఇందులో ఇందులో కొంత ఫేక్ ఉన్నా కూడా అట్లీస్ట్ మనకు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ అనేటువంటిది మన సర్వేలో మనం అంటే లీస్ట్ కేసులో తీసుకున్నా కూడా ఒక రెండు వందల మంది అనేది టూ సెవెంటీ ఎబో ఉన్నారు. ఓకే, నేను ఈ టూ సెవెంటీ అనేది ఎందుకు తీసుకున్నానని మీకు చెప్తాను. ఓకేనా? టూ సెవెంటీ ఎబో అనేటువంటిది ఎబో మనకిచ్చినటువంటి అవుట్ ఆఫ్ నైన్ హండ్రెడ్ వేసుకోండి. నైన్ హండ్రెడ్లో రెండు వందల డెబ్బై మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళు ఒక రెండు వందల నుంచి రెండు వందల ఇరవై మంది వేసుకోండి. ఇట్లా కొంతమంది ఫేక్ ఇచ్చిన అనుకున్నా కూడా సో ఒక రెండు వందల మంది ఉన్నారు. ఓకేనా? అయితే ఇక్కడ నేను ఇది టూ సెవెంటీ అనేది మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం ఇప్పటి వరకు కనుక చేసినటువంటి group one group group one కావచ్చు, అదేవిధంగా గ్రూప్ ఫోర్కి సంబంధించినటువంటి సర్వేలు నేను తీసుకున్నప్పుడు మనకిచ్చినటువంటి మార్క్స్ ఫైనల్ జిఆర్ఎల్ను నేను కంపేర్ చేశాను. కంపేర్ చేసినప్పుడు దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అనేది ఎక్కువ ఉంటున్నారండి. Four to five times marks అనేటువంటిది ఎక్కువ వస్తున్నాయి. సో దాన్ని బేస్ చేసుకునే మీకు ఇక్కడ నేను ఓపెన్ కట్ ఆఫ్ అనేది చెప్పబోతున్నాను. ఓకేనా? అక్కడ కూడా ఓపెన్ కట్ ఆఫ్ నేను చూసినప్పుడు మన సర్వేలో వచ్చినటువంటి మార్క్స్ను ఒక ఫైవ్ టైమ్స్ కనుక చూసినప్పుడు ఓపెన్ కట్ ఆఫ్ అనేది మ్యాచ్ అవుతుంది. ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అనేది మ్యాచ్ అవుతుంది. మీరు ఒకసారి దాన్ని కూడా చెక్ చేసుకుని ఇంచుమించు మ్యాక్సిమం కూడా మళ్ళీ మనకు గ్రూప్ త్రీ కూడా అదే రకంగా ఉంటుందని చెప్పేసి అయితే నేను గెస్ట్ చేస్తున్నాను. అంటే ఇక్కడ టూ సెవెంటీ ప్లస్, ఓకేనా, టూ సెవెంటీ ప్లస్ ఉంటే ఓపెన్లో మీకు జాబ్ రావడానికి ఛాన్స్ ఉంది. సో ఇది ఎలా చెప్తున్నానంటే ఇక్కడ మీకు దాదాపు ఒక ఫోర్ టైమ్స్ వేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి ఫోర్ టైమ్స్ వేసుకుంటే ఫోర్ టూ జా ఎయిట్ హండ్రెడ్ అంటే మనకు టోటల్గా ఉన్నటువంటి పదమూడు వందల అరవై ఐదు వేకెన్సీస్. ఈ వేకెన్సీస్లో మనకు ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేటువంటిది ఓపెన్లో ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది మనకు రిజర్వేషన్ వేకెన్సీస్గా ఉంటాయి. ఒక ఏడు వందల యాభై నుంచి అంటే ఏడు వందల నుంచి ఏడు వందల యాభై వేకెన్సీస్ మనం ఓపెన్ కింద తీసుకుంటే సో అవి మనకు టూ సెవెంటీ మనకున్నటువంటి సర్వేని బేస్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల మంది కనుక ఒక ఫైవ్ టైమ్స్ నేను తీసుకుంటున్నాను, మనకు ఇప్పటివరకు చేసినటువంటి సర్వేలను బేస్ చేసుకొని అట్లా నేను తీసుకొని చెప్తున్నాను, అట్లా గెస్ చేసి. So two seventy marks above ఉంటే వాళ్ళకు ఓపెన్లో జాబ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. టూ సెవెంటీ అప్ లేదంటే టూ సెవెంటీ ఫైవ్ మనకు ఇచ్చే సర్వేలో కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా టూ సెవెంటీ నుంచి టూ సెవెంటీ ఫైవ్ మార్క్స్ మధ్యలో ఉంటే మీకు ఇక్కడ మనకు ఓపెన్ కట్ ఆఫ్ అనేటువంటిది అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. మన సర్వేలో ఉన్నటువంటి మార్క్స్ కనుక చూసినట్లయితే ఈ రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై ఐదు మార్క్స్ ఉంటే మీకు ఇక్కడ ఓపెన్ కట్ ఆఫ్ అనేటువంటిది కావచ్చు అని చెప్పేసి మన సర్వే ఆధారంగా మనం చెప్పవచ్చు. ఓకే, రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై ఐదు ఉంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏది కంపల్సరీ జాబ్ వస్తుంది, ఓపెన్ కేటగిరీలో జాబ్ వస్తుంది. సో నెక్స్ట్ రిజర్వేషన్స్ కనుక చూసుకున్నట్లయితే, అంటే ఈ మీరు ఇచ్చిన మార్క్స్ కనుక హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉన్నట్లయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు మ్యాచ్ అవుతుంది. రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల డెబ్బై ఐదు మార్క్స్ వస్తే మీరు ఓపెన్లో మీకు పోస్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక రిజర్వేషన్ కనుక మనం చూసినట్లయితే సో రిజర్వేషన్లో కట్ ఆఫ్ తగ్గుతుంది. ముఖ్యంగా మీకు ఇక్కడ బీసీడీ లాంటి రిజర్వేషన్ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ బీసీడీలో ఇక్కడ ఎక్కడైతే మన ఫర్ ఎగ్జాంపుల్ టూ సెవెంటీకి ఇక్కడ కట్ ఆఫ్ అయింది అనుకోండి, ఒకటి రెండు మార్క్స్ తోటి మనకు బీసీడీ కట్ అవుతుందండి. లీస్ట్ అంటే హైయెస్ట్ కట్ ఆఫ్ మనకు బీసీడీలో ఉంటుంది. మీకు ఇంతకుముందు చెప్పాను బీసీడీలో చాలా తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, ముప్పై ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. సో ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ అనేటువంటిది పెరుగుతుంది. అంటే ఇక్కడ రెండు వందల డెబ్బై ఓపెన్ కట్ ఆఫ్ అయింది అనుకోండి, వీళ్ళకి రెండు వందల అరవై తొమ్మిది అరవై ఎనిమిది అంతే, ఒకటి రెండు మార్క్స్ తోటే బీసీడీ కట్ ఆఫ్ అనేది ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఫీమేల్ అయితే ఇంకొక రెండు మూడు మార్కులు తగ్గవచ్చు. మనకు ఫీమేల్కు మేల్కు మినిమం మూడు నుంచి ఐదు మార్క్స్ వేరియేషన్ ఉంటుందండి. మీరు అది అట్లా కౌంట్ చేసుకోండి. నేను చెప్తున్నటువంటిది బీ రిజర్వేషన్లో మొత్తం జనరల్గా చెప్తున్నాను. ఫీమేల్ అయితే ఇంకా మూడు నాలుగు మార్క్స్ తక్కువనే ఉంటుంది, పెరిగేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. ఓకేనా. సో బీసీడీ కట్ ఆఫ్ అనేది రెండు వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఉండొచ్చు. అది ఇప్పుడు మనకు ఓపెన్ ఒకవేళ టూ సెవెంటీ అయితే, ఒకవేళ టూ సెవెంటీ ఫైవ్ ఓపెన్ అయింది అనుకోండి, రెండు వందల డెబ్బై నుంచి డెబ్బై రెండు డెబ్బై రెండు డెబ్బై మూడు మధ్య బీసీడీ కట్ అవుతుంది. అదే బీసీబీ కనుక చూసినట్లయితే కొంచెం మనకు దీంతో కంపేర్ చేసినప్పుడు ఇక్కడ డెబ్బై ఒక వేకెన్సీస్ ఉన్నాయి కనుక తగ్గేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఓపెన్ కట్ ఆఫ్ కొన్ని బీసీబీ కట్ ఆఫ్కి ఒక ఫైవ్ మార్క్స్ అనేటువంటి చేంజ్ ఉండవచ్చు. ఓకేనా. అదే మహిళకు సంబంధించి అయితే ఒక ఏడు నుంచి ఎనిమిది మార్కుల వరకు తేడా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే ఇక్కడ రెండు వందల డెబ్బై వస్తే వీళ్ళకు రెండు వందల అరవై ఐదు, ఓకే రెండు వందల అరవై ఐదు నుంచి రెండు వందల డెబ్బై మార్కులు కూడా మనకు బీసీబీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. మన సర్వేలో ఉన్నటువంటి మార్క్స్ కనుక మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రెండు వందల అరవై ఐదు మార్క్స్ వస్తే బీసీబీ వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. ఇదే హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి సర్వే ఆధారంగా మీరు ఇచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా చెప్తున్నాను. ఇది మనకేంటి బీసీబీకి సంబంధించి. మిగతా ఎస్సీ వాళ్ళకు కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఎస్సీలో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, దాదాపుగా వన్ నైంటీ వేకెన్సీస్ ఉన్నాయి కనుక వీళ్ళు వీరికి త్రీ ఫిఫ్టీ వచ్చినా కూడా హోప్ పెట్టుకోవచ్చు అండి. త్రీ ఫిఫ్టీ, ఇంకా ఫీమేల్ అయితే త్రీ ఫార్టీ వరకు కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎస్సీ వాళ్ళు త్రీ ఫిఫ్టీ వస్తే అలా రిజర్వేషన్లో జాబ్ రావడానికి అయితే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా అందులో మహిళ అయితే త్రీ ఫార్టీ కూడా రావచ్చు. ఎస్టీ కూడా సేమ్ ఇదే రకంగా మనకు ఎస్టీ కూడా త్రీ ఫిఫ్టీ త్రీ ఫార్టీ వచ్చిన వాళ్ళు కూడా ఎస్టీ హోప్ పెట్టుకోవచ్చు. సారీ త్రీ కాదు టూ ఫార్టీ, త్రీ చెప్తున్నాను, టూ ఫార్టీ, ఒక టూ ఫిఫ్టీ టూ ఫార్టీ వచ్చినటువంటి వాళ్ళు కూడా ఈ ఎస్సీకి సంబంధించి మనం వీళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. సో అదే బీసీ అయితే టూ సిక్స్టీ ఫైవ్. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ అని చెప్తే దాన్ని కొంచెం కరెక్ట్ చేసుకోండి, ఎందుకంటే నాకు గ్రూప్ టూది అది అప్పటికి గ్రూప్ టూ ఇవ్వదాకా మనం గ్రూప్ టూ చూసాం కనుక సో అదే నాకు బ్రెయిన్లో ఉండి త్రీ అని చెప్తున్నాను. ఎక్కడైనా త్రీ హండ్రెడ్ అని చెప్తే దాన్ని టూ కింద తీసుకోండి, ఒక two fifty or two forty. ఓకేనా, టూ ఫిఫ్టీ టూ ఫార్టీ ఉంటే మీరు రిజర్వేషన్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళు, అండ్ బీసీబీ వాళ్ళు అయితే టూ సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉంటే కూడా హోప్ పెట్టుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా సేమ్, ఈడబ్ల్యూఎస్ మనకు ఎస్సీ ఎస్టీ తోటి ఇంకా తక్కువనే కట్ ఆఫ్ అవుతాయి కానీ ఎక్కువ కట్ ఆఫ్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. ఎందుకంటే మనం గత గ్రూప్ ఫోర్ కావచ్చు, ఈ రీసెంట్గా జరిగిన ఎగ్జామ్స్ యొక్క కట్ ఆఫ్ చూసినట్లయితే ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ అనేది చాలా తక్కువ పోతుంది. ఒక వాళ్ళైతే మీ టూ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా, అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రిజర్వేషన్స్ అక్కడ ఉన్నటువంటి వేకెన్సీస్ బట్టి ఉంటాయి. ఇది చెప్పింది మనం అక్యూరియస్గా చెప్పలే, నేను ఒక అంచనా చెప్తున్నాను. మీ యొక్క జోన్లో ఉన్నటువంటి వేకెన్సీస్ని బట్టి ఈ రిజర్వేషన్స్ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర ఎక్కువ కట్ ఆఫ్ అయితే ఒక్కొక్క దగ్గర తక్కువ కట్ ఆఫ్ అవుతుంది. సో అట్లా జస్ట్ మనం గెస్ చేస్తున్నాం. టూ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా హోప్ పెట్టుకోవచ్చు. E W S two thirty two forty ఉన్న వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ తాకోవచ్చు. ఇందులో ఇంకా మనకు మహిళ అయితే పీహెచ్ వాళ్ళకైతే ఇంకా తగ్గుతుంది అన్నమాట. పీహెచ్ క్యాండిడేట్స్కి మనకు అది మనం గెస్ చేయలేం కానీ తగ్గుతుంది. అక్కడ వేకెన్సీస్ని బట్టి ఆడ ఉండేటువంటి వేకెన్సీస్ అండ్ ఆ రిజర్వేషన్లో ఉండేటువంటి కాంపిటీషన్ బట్టి ఒక్కొక్కసారి ఈడబ్ల్యూఎస్లో కాంపిటీషన్ ఎక్కువ ఉందనుకో పెరుగుతుంది, ఎస్సీలో కాంపిటీషన్ తక్కువ ఉందనుకోండి పెరుగుతుంది, అంటే ఇంకా తగ్గుతుంది కట్ ఆఫ్. ఇట్లా ఆ కాంపిటీషన్ కూడా మనకు బేస్ అయి ఉంటుంది. జస్ట్ మనం ఒక అజంప్షన్ కింద మీరు తీసుకోండి. అంటే ఈ మార్క్స్ ఉన్న వాళ్ళు ఇప్పుడు ఎస్సీ వాళ్ళు అయితే ఒక టూ ఫార్టీ టూ ఫిఫ్టీ ఉన్న వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ అయితే టూ థర్టీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా కొంతవరకు హోప్ పెట్టుకునేటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇవి మనకు రిజర్వేషన్ వైజ్గా మనం ఇది కట్ ఆఫ్ని అయితే ఈ రకంగా మనం ప్రిడిక్ట్ చేయవచ్చు. సో ఈ కట్ ఆఫ్ కూడా మనకు ఒక మూడు నాలుగు మార్క్స్ ఇంకా తగ్గవచ్చు. మనకు గ్రూప్ వన్ ఫస్ట్ ఇచ్చి గ్రూప్ టూ తర్వాత ఇచ్చి తర్వాత గ్రూప్ త్రీ ఇస్తానని చెప్పేసి మనకు టీజీపీఎస్సీ చైర్మన్ ప్రకటించాడు కనుక సో ఆ రకంగా చూసుకున్నా కూడా మన కట్ ఆఫ్ తప్పు తగ్గేటువంటి ఛాన్స్ ఉంది. అయితే ఇక్కడ కొంతమంది ఇంకా ఫైనల్ కీ రాలేదు కదా, ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఇంకా మార్క్స్ తగ్గితే అంటే మీకు ఫైనల్ కీ తర్వాత కూడా మనకి ఇదే ట్రెండ్ ఉంటుంది. అంటే కొంతమందికి పెరగడం కొంతమంది తగ్గడం కానీ ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా చూసినప్పుడు మనకు మార్క్స్ యొక్క ట్రెండ్ అనేది ఇదే రకంగా ఉంటుంది కనుక త్రీ టూ సెవెంటీ ప్లస్ ఎవరైతే వస్తాయో వారికి ఓపెన్లో రావడానికి ఛాన్స్ ఉంది. రిజర్వేషన్ వచ్చేసి టూ సెవె టూ సెవెంటీ నుంచి two fifty or two forty మధ్యలో రిజర్వేషన్స్ అనేటువంటి కట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. సో రిజర్వేషన్స్ అయితే టూ ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు హోప్ పెట్టుకోవచ్చు. అండ్ త్రీ టూ సెవెంటీ వచ్చేసి మనకు ఓపెన్ కేటగిరీలో మనకు జాబ్ రావడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ ఉంది. ఇవి మీరు ఇచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. సో ఈ పీడిఎఫ్స్ కూడా నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఓన్గా వీటికి సంబంధించి చెక్ చేసుకోవచ్చు. అంటే మీ మీ కేటగిరీలో ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నేను కేటగిరీ క్యాస్ట్ కూడా ఇచ్చాను మీ జోన్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక జోన్కి సంబంధించి చూద్దాం. మీరు ఇక్కడ నేను జోనల్ వైజ్గా కూడా సపరేట్గా పీడిఎఫ్ చేశాను. ఇక్కడ యాదాద్రి జోన్ కనుక తీసినట్లయితే మీ జోన్లో మనకు మనకి ఇచ్చిన దాంట్లో ఎంతమంది ఉన్నారని మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. త్రీ హండ్రెడ్ ఎబో ఎంతమంది ఉన్నారు, టూ హండ్రెడ్ ఎబో ఎంతమంది ఉన్నారు, మీ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు అనేది మీరు కూడా ఒక అంచనాకు రావచ్చు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదని కాదు, ఇంకా చాలామంది ఉంటారు. మనకు సర్వేకు మార్క్స్ ఇచ్చిన వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు ఇంకా, ఓకేనా. సో బట్ మీరు ఒక అంచనాకు చేసుకుని వస్తారా రాదా, నెక్స్ట్ ప్రిపేర్ కావాలా వద్దా అనుకున్న వాళ్ళు కావాలా అనేది ప్రిపేర్ కావాలా వద్దా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు ఒకవేళ మార్క్స్ తక్కువ ఉన్నట్లయితే మీరు కంటిన్యూగా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఇంకా నెక్స్ట్ మనకు కమింగ్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో మళ్ళీ గ్రూప్ టూ ఉంది, గ్రూప్ త్రీ నోటిఫికేషన్స్ ఉన్నాయి కనుక మీ ప్రిపరేషన్ అంటే క్లోజ్ చేయకుండా కంటిన్యూగా చదవండి. హండ్రెడ్ పర్సెంట్ నెక్స్ట్ మీకు ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక టూ హండ్రెడ్ మార్క్స్ వస్తున్నాయి అనుకోండి, నెక్స్ట్ మీకు మళ్ళీ రాబోయేటువంటి నోటిఫికేషన్లో మీరు మంచి స్కోర్ చేయవచ్చు. టూ హండ్రెడ్ చేసిన వాళ్ళు కూడా చాలా మంచి స్కోర్, ఎందుకంటే పేపర్స్ చాలా హార్డ్ పేపర్స్, గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు, చాలా హార్డ్ పేపర్స్ ఇవి. దీనిలో టూ హండ్రెడ్ ఎబోవ్ చేసినా కూడా మంచి స్కోరే. గ్రూప్ త్రీలో అయితే టూ హండ్రెడ్ ఎబోవ్ చేసినా కూడా చాలా మంచి స్కోర్ కింద అయితే చెప్పవచ్చు. ఓకేనా. సో చాలామంది నా స్కోర్ అడుగుతున్నారు. నాకు గ్రూప్ త్రీలో టూ ఫిఫ్టీ టూ మార్క్స్ రావడం జరిగిందండి. నా స్కోరు టూ ఫిఫ్టీ టూ అంటే ఇప్పుడు ప్రైమరీ కీ చూసుకున్న తర్వాత ఇంకా గ్రూప్ త్రీ, సో ఇది గ్రూప్ త్రీ మార్క్స్ ఇవి. ఇంకా గ్రూప్ టూని ఇంకా చెక్ చేసుకోలేదు. గ్రూప్ టూ చెక్ చేసుకున్న తర్వాత నేను నెక్స్ట్ గ్రూప్ టూ సర్వే చెప్పేటప్పుడు అక్కడ నా మార్క్స్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఇవి మనకు దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఈ కట్ ఆఫ్లు పెరగవచ్చు తగ్గవచ్చు, జస్ట్ ఒక నేను మన సర్వేని బేస్ చేసుకొని చెప్పినటువంటి మార్క్సే. సో అది మీరు గమనించండి. సో ఇదే ఫ్రెండ్స్, గ్రూప్ టూకు సంబంధించి కూడా మీరు కీ చెక్ చేసుకున్న తర్వాత సర్వే మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ సర్వేలో హండ్రెడ్ పర్సెంట్ మీ యొక్క మార్క్స్ అనేది ఎంటర్ చేయండి. సో నేను త్వరగా గ్రూప్ టూకి సంబంధించి కూడా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. లింక్ కింద మీకు కామెంట్ సెక్షన్లో ఉంటుంది, ఒకసారి లింక్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకున్న తర్వాత మార్క్స్ ఎంటర్ చేయండి. Thanks for watching. Thank you.